యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జైల్ బాబుకు జయం, అదే జైల్ జగన్ అపజయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రాజకీయంలో ఎత్తులు, పై ఎత్తులు, చిత్తులు ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. ఆ ఎత్తు పై ఎత్తు చిత్తుల విషయంలో, చిత్తుల మారి రాజకీయం చేసే విషయంలో కొందరికి అపజయం జరుగుతుంది, కొందరికి విజయం జరుగుతుంది. కానీ ఇక్కడ అపజయ పాలు అయ్యింది జగన్. అటు తర్వాత జయం వైపు పయనించింది నారా చంద్రబాబు నాయుడు. ఇది ఎందుకో తెలుసా? సరిగ్గా సెప్టెంబర్ తొమ్మిదిన ఏడాది కావస్తూ ఉంది. బాబును జైలుకు పంపారు అధికార పార్టీ, అప్పట్లో ఉన్నటువంటి అధికార పార్టీ. బాబును జైలుకు ఎందుకు పంపారు అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసు సంబంధించి ఆయనను ఆ కేసులో ఇరికించి దాదాపుగా యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టారు చంద్రబాబు నాయుడిని. ఆయన్ను జైల్లో పెట్టడం పట్ల మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా బాధపడింది. ఒకవైపు జగన్ కూడా సూచనలు, సలహాలు వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు ఇచ్చారనే సమాచారం. ఆ ఏం సమాచారం అంటే బాబు వయసు ఎంత, ఆయనకు ఆయనను జైలు జైలులో ఉంచాల్సిన అవసరం లేదు, మనం ఆయనను జైల్లో పెట్టి తప్పు చేశామేమో ఒకసారి ఆలోచించుకుంటే మంచిది అని కొంతమంది సూచనలు, సలహాలు జగన్ కు ఇచ్చారు అని అప్పట్లో కూడా సోషల్ మీడియాలో ప్రచారం కొనసాగింది. అయితే బాబును జైలుకు పంపించడం వలన మొత్తం ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడికే సానుభూతి వచ్చింది. అదే సానుభూతి కూటమి వర్గం ఏర్పడడానికి ఏర్పడడానికి అదొక కారణం అయ్యింది. కూటమి ఏర్పడడంతో పాటు దాదాపుగా ఎక్కువ సీట్లను గెలుచుకున్నారు. జగన్ కు మాత్రం పదకొండు సీట్లనే ఇచ్చారు. అంటే ఎంత ఎంత బాబు మీద సానుభూతి ఉందో ఓటు రూపంలో ప్రజానీకం గుర్తించేటట్లు చేశారు. అంటే ముసలితనంలో అదే పెద్ద ఆయన్ను మీరు జైలుకు పంపడం చాలా పద్ధతి కాదు అని జనాలు కూడా నిర్ణయించుకున్నారు. కాబట్టి జగన్ ఓడించ ఓడించడానికి ఇది ఒక కారణం, బాబు గెలవడానికి ఈ జైలే కారణం. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో తెలుగుదేశం ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే అధికారం చెలాయిస్తూ ఉంది. ఎందుకు ఈ అధికారం చెలాయించడానికి కారణం ఏమిటి అంటే బాబును యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచడం వలన అది బాబుకే జయం కలిగింది. ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టడానికి బాబును ఇది ఒక జైలు ఒక ఉపయోగకరంగా ఉంది అనేది ఆంధ్రప్రదేశ్ లో పెద్ద చర్చాంశనీయం జరిగింది. అయితే ఇక్కడ ఆయన పడిన పన్నాగం, జగన్ పడిన పన్నాగం ఆయనకే పాము కాటై కూసి పాము కాటై వేసినట్లు ఉంది. ఎందుకు అంటే ఆయన జగన్ ఆలోచన వేరు ఉందేమో, జైల్లో జగన్ ఉన్నాడు అని బాబును కూడా జైలుకు పంపిస్తే నా కసి తీరుతుంది అనే ఉద్దేశం జగన్కు ఉన్నప్పటికీ ఇది పద్ధతి కాదు అని మొత్తం యావత్ ఆంధ్ర ప్రజానీకమంతా బాబుకే సపోర్ట్ చేసినట్టే కదా అనేదే నా ఈ చిన్న వీడియో.